హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో biscuits తయారీ విధానం చూపిస్తానండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో, మనకు అచ్చం బేకరీలో కొన్నట్లే ఉంటాయండి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇక్కడ నేనైతే మీకు హెల్తీగా ప్రిపేర్ చేసి చూపించాను. చూడండి, ఒకటి తుంపి చూపిస్తున్నాను. ఎంత మనకి చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, పొడి పొడిలాడుతూ అస్సలు గట్టిదనం ఉండవండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మీకు ఒక 2 వీక్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. హెల్తీగా ప్రిపేర్ చేశాను కాబట్టి పిల్లలు కూడా చాలా మంచిదండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు పల్లీలు తీసుకుంటున్నానండి. మీరు ఏదైనా కప్పు కానీ లేదంటే ఒక గ్లాస్ కానీ ఏదో ఒకటి మెజర్మెంట్ కోసం పెట్టుకోండి. పల్లీలను అయితే మీడియం ఫ్లేమ్లో నిదానంగా దగ్గరుండి ఫ్రై చేసుకోండి. అస్సలు మాడిపోవద్దండి. మాడితే అస్సలు టేస్ట్, biscuits టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. సో నిదానంగా వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పైన ఉన్న పొట్టు మొత్తం కూడా చక్కగా ఊడేంత వరకు మనకి అర్థమవుతుందండి. అవి వేగితే అలాగ వేయించుకోండి, మరీ ఎక్కువగా కూడా వేయించుకోవద్దు. ఇలాగ ఫ్రై అయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారేంత వరకు వీటిని చల్లార్చుకోవాలి. ఇవి బాగా మనకి చల్లారిన తర్వాత పైన ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా తీసేసుకోండి. పల్లీలని ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకుంటేనే పల్లీల టేస్ట్ అనేది బాగుంటుందండి. దేనికైనా సరే, biscuits అని కాదు, చట్నీలకైనా మనం ఏదైనా పాకం పట్టుకోవాలన్నా కూడా. ఇప్పుడు పల్లీలకు పొట్టు తీసేసుకున్నాం కదా, ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నారో పల్లీలు సేమ్ అదే కప్పుతోటి ముప్పావు కప్పు నుంచి కప్పు వరకు షుగర్ వేసుకోండి. నేనైతే కొంచెము ఫుల్ కప్ కంటే కొంచెం తగ్గించి తీసుకున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి అయితే వేసుకోండి. అలాగే ఒక 4 యాలకులు వేసుకోండి. ఫస్ట్ ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసేసుకోండి. ఒకసారి ఇలాగ స్పూన్ తోటి కలిపేసేసుకొని ఇప్పుడు ఒక 2-3 నిమిషాల వరకు కంటిన్యూగా మీరు అలా గ్రైండ్ చేసుకున్నారంటే మనకి ఈ విధంగా స్మూత్గా వస్తుందండి. ఫస్ట్ పొడి పొడిగానే వస్తుంది. కంటిన్యూగా అలాగా గ్రైండ్ చేస్తూ ఉన్నాము అంటే ఈ విధంగా మనకి మెత్తగా సాఫ్ట్గా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇందులో మరి ఎలాంటి వాటర్ కూడా వేయకూడదండి. మనకి ఆ పల్లీలు ఆ షుగర్ తోటి కంటిన్యూగా అలాగ బ్లెండ్ చేసామంటే చక్కగా ఈ విధంగా పేస్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు అందులోకి గోధుమ పిండి వేసుకోవాలి. మీరు అన్నిటికి కూడా ఒకటే కప్పు మెజర్మెంట్ పెట్టేసుకున్నప్పుడే మీకు కరెక్ట్గా వస్తాయండి ఈ biscuits. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కప్పు వరకు వేసాను, తర్వాత మరి కొద్దిగా వేసాను. అలాగ చూసుకుంటూ వేసుకోండి. మనకి కన్సిస్టెన్సీని బట్టి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. షుగర్ వేస్తున్నాం కాబట్టి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటే మనకి ఎక్కువ స్వీట్నెస్ లేకుండా బాగుంటుంది టేస్ట్, biscuits టేస్ట్. ఈ విధంగా ఒకసారి గరిటెతోటి కలిపేసేసుకుని చేతితోటి బాగా కలిపేసుకోండి. మీకు గోధుమ పిండి కూడా ముప్పావు కప్పు వరకు లేదంటే కప్పు వరకు పడుతుందండి, చూసుకుంటూ వేసుకోవాలి.
అలాగే నేను ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి అయితే కంప్లీట్గా ఆప్షన్, వేయాల్సిన అవసరం లేదు, వేస్తే టేస్ట్ బాగుంటుందని వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే నెయ్యి వేసుకున్న తర్వాత పిండిని అయితే కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. పిండి లూజ్గా ఉందంటే మనకి బిస్కెట్స్ సరిగ్గా రావు, కొంచెం గట్టిగానే కలిపేసుకోండి పిండిని. ఇప్పుడు ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఈ విధంగా ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు చపాతీ పీట కానీ లేదంటే కిచెన్ కౌంటర్ టాప్ ఉంటుంది కదా, ఒకసారి క్లీన్ చేసేసుకొని వీటిని అయితే బిస్కెట్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా ఉండే ఒక పిండి ముద్ద తీసుకోండి. అలాగే ఈ చపాతీ పీటకు కూడా మనకి పిండి అతుక్కోకుండా ఉండటానికి ఈ విధంగా నెయ్యి అప్లై చేసేసుకోండి. ఇలాగ నెయ్యి రాసేసుకొని ఇలాగ అరచేతితోనే ఈ విధంగా కొంచెం మందంగానే వీటిని అయితే ప్రెస్ చేసుకోండి. ఇలాగ చేసేటప్పుడు మనకి పైన ఫింగర్ ప్రింట్స్ పడుతూ ఉంటాయి కదండి, ఆ వేలి ముద్రలాగా, అవి కనపడకుండా ఉండటానికి ఈ విధంగా జస్ట్ లైట్గా రోల్ చేయండి. పైన గట్టిగా ప్రెస్ చేసుకోవద్దు, లైట్గా ఇలా అడ్జస్ట్ చేసేసుకొని ఏదైనా కొంచెం మీకు బాటిల్ క్యాప్స్ కానీ ఏదైనా గ్లాస్ కానీ ఏదో ఒకటి కొంచెం షార్ప్గా ఉండే వాటితోటి ఈ విధంగా మీకు కావాల్సిన సైజులో షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని తీసేసి పక్కన పెట్టేసుకోండి. మరలా ఇదే పిండితోటి సేమ్ ఇదే విధంగా బిస్కెట్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా తయారు చేసుకున్న వీటిని మనం ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లోకి వేసుకోండి. అలాగే తీసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలండి, ఇవి కొంచెం మనకి అతుక్కుంటాయి. సో ఈ విధంగా అట్ల కాడతోటి ఈజీగా వచ్చేస్తుంది. మనం చేత్తో అలా డైరెక్ట్గా తీసామంటే కొంచెం మనకి షేప్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో నిదానంగా అట్ల కాడతోటి తీసేసుకొని ఆ నెయ్యి రాసిన ప్లేట్లోకి పెట్టేసేసుకోండి అన్నిటిని కూడా. పైనుంచి ఈ విధంగా మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ తోటి అయితే గార్నిష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందుగానే ఒక 5 నిమిషాల ముందే మీరు స్టవ్ మీద ఈ విధంగా వెడల్పుగా ఉండే గిన్నె కానీ లేదంటే ఇడ్లీ పాత్ర కానీ ఏదో ఒకటి పెట్టుకొని అందులో స్టాండ్ పెట్టేసుకుని ఒక 5 నిమిషాల ముందుగానే ప్రీహీట్ చేసేసుకోండి. తర్వాత ప్రీహీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ బిస్కెట్స్ ప్లేట్ని పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు బేక్ చేసుకోవాలండి. మీరు మధ్యలో ఒక 15 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. పైన అయితే కొంచెం మనం పట్టుకుంటే స్మూత్గానే ఉంటుందండి, అంటే సాఫ్ట్గా ఉంటుంది. కింద మాత్రము అడుగు కొంచెం కలర్ మారి ఉంటుంది, కొంచెం లైట్గా డార్క్ కలర్ వచ్చేస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఆ ప్లేట్ని అలాగనే పెట్టకుండా పక్కన పెట్టేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత మీకు బిస్కెట్స్ అనేవి ఈ విధంగా చక్కగా వస్తాయండి. పైన కూడా మీకు అంత డ్రై అయి ఉంటుంది. కంప్లీట్గా చల్లారితేనే మీకు అర్థమవుతుంది. అది చూడండి, చక్కగా వచ్చేస్తాయి బిస్కెట్స్ అయితే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మీకు నేను ఇలాగ తుంపుతుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత బాగా వచ్చినాయో. అచ్చం బేకరీలు కొన్న వాటికంటే కూడా చాలా బాగుంటాయండి. ముందు హెల్తీ ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.